ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో 8 మంది అనగా మహిళలను అరెస్టు, వెలుగులోకి సంచలన నిజాలు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు కానీ దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. అక్రమంగా స్పా సెంటర్లో పోలీసులు ఇక దాడులు నిర్వహించారు. హైదరాబాద్ గుడి మల్కాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నాలా నగర్లోని ఓ అపార్ట్మెంట్లో అక్రమంగా నిర్వహిస్తున్నటువంటి జన్నత్, మ్యూజికల్ ఫ్రెండ్స్ అనేటువంటి రెండు స్పా సెంటర్లను బుధవారం పోలీసులు దాడి చేశారు. ఆ దాడిలో 8 మంది మహిళలతో పాటు నిర్వాహకులు రూబీ, మహమ్మద్ అరీఫ్, ఆదిత్యను అదుపులోకి తీసుకున్నారు. స్పా సెంటర్లో మసాజ్ పేరుతో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే పక్కా సమాచారంతో పోలీసులు ఈ రైడ్స్ చేసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి అయితే ఉంది.